నాకు అది బాగా గుర్తు. నాకు ఇక మా ఇంట్లో డోర్ పక్కన ఇటొక పెద్ద కుండ, ఇక్కడ ఒక పెద్ద కుండ ఉండేటి.
హ్మ్. హ్మ్.
అట్లా బండ్ల మీద ధాన్యం మా ఇంటికి వస్తుంటే ఓ 10 బండ్లల్లో నేను ముందు బండిలో నన్నే కూర్చుని పెట్టేవాళ్ళు.
హ్మ్.
అలాంటి కుటుంబం లైట్స్ ఆఫ్ అయిపోతే ఏమైపోతుంది, చీకటైందా? అలా అయిపోయింది మా ఇల్లు.
ఖచ్చితంగా కదా! హ్మ్.
ఎవరు కాస్త మా చుట్టాలకేమో ఈర్ష్య, ఏమో వీళ్ళు ఏంట్రో దొరలలాగా బతుకుతున్నారే వీళ్ళు అనేది ఉండే. ఇక మేము ఒక 1-2 ఇయర్స్ నరకం చూసినాం.
హ్మ్.
నేను 3వ తరగతి, నాకేం తెలుసు చెప్పండి.
హ్మ్. మూడో తరగతి. ఆ టైంలో అలా జరగడం.
ఆ టైంలో మా నాన్న ఎటో వెళ్ళిపోయిండు, మెంటల్గా అప్సెట్ అయ్యి
అయ్యో!
ఎటుపోయిండో తెలియదు. 2-3 నెలల తర్వాత వచ్చిండు.
హ్మ్.
నేను ఒక చిన్న చెల్లి నాకు, ఆ చెల్లిని ఇట్లా పట్టుకొని పెట్టుకొని ఒక్కరిని చీకట్లో కూర్చునేవాడిని. లైట్ వెలిగించడం కూడా వచ్చేది కాదు. ఇక అసలు అది వర్ణనాతీతం అంతే.
నిజంగా వినడానికే అసలు చాలా దారుణంగా ఉంది కదా సార్.
అలా
కనీసం ఇంటి దగ్గర వాళ్ళు కానీ, చుట్టాలు ఎవరైనా గానీ.
మాకు ఇటు మా ఇంటి ముందు ఒకళ్ళు ఉండేవాళ్ళు, వీరయ్య గారని.
హ్మ్.
వాళ్ళు కొంచెం చూసేది మమ్మల్ని.
హ్మ్.
పాపం బాబు ఎట్లుండో చూసి రాకుండా అని వాళ్ళ మిస్సెస్ని పంపటం, వాళ్ళ పిల్లల్ని పంపటం.
హ్మ్.
అబ్బో
ఆ డేస్ తలుచుకుంటే ఇప్పుడు అబ్బా అనిపిస్తది.
ఒక 2 ఇయర్స్ తర్వాత మళ్ళా సెట్ అయినాం కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా. ఇక నేను 7th class వచ్చే వరకు మళ్ళీ హీరో అయిపోయినా.
హ్మ్.
మళ్ళీ మా నాన్న సెట్ అయిపోయాడు.
హ్మ్.
నేను అంటే నేను ఫస్ట్ నుంచి కూడా క్లాస్ ఫస్ట్, క్లాస్ లీడర్ అట్లే ఉండేది.
హ్మ్.
నేను ఆ దుఃఖము, ఆ పరిస్థితుల్లో కూడా క్లాస్ ఫస్టే మళ్ళీ.
అసలు అది కాదు సార్. చదువులో నంబర్ 1 మీరు.
అవును.
ఒక గవర్నమెంట్ అంటే ఒక పెద్ద డెసిగ్నేషన్ వదిలిపెట్టుకొని సడెన్‌గా సినిమాల్లోకి రావడం అంటే యాక్చువల్‌గా అంటే మీరు బాగా చదువుకొని మంచి పొజిషన్‌కెళ్లారు కదా! ఒక టైంలో.
అయ్యో, మంచి పొజిషన్ అంటే నేను సర్వీస్లో ఉంటే ఎప్పుడో కలెక్టర్ అయిపోయాను ఎప్పుడో.
అదే కదా! ఒక కలెక్టర్ అవ్వాల్సిన పర్సన్ సడెన్‌గా ఇటువైపు టర్న్ అవ్వడానికి ఏంటి రీజన్ అసలు?
టర్న్ ఏం లేదు.
హ్మ్.
స్కూల్లో ఇప్పుడు గేమ్స్ అండ్ ఇప్పుడు క్లాస్ ఫస్ట్, గేమ్స్ అండ్ స్పోర్ట్స్లో ఫస్ట్,
హ్మ్.
అన్నిట్లో ఫస్ట్గా ఉండేది.
హ్మ్.
సరదాగా నాటకాలు వేసేది, చాలా యాక్టివ్గా ఉండేటోడిని చిన్నప్పుడు.
హ్మ్.
ఒక స్కూల్ డేకి నాకు ప్రైమరీ స్కూలు, నేను నా 5వ తరగతి 6వ తరగతి ఆరో తరగతి అనుకుంటా, ఆరో ఏడో ఏదో మొత్తానికి నేను ఏ గేమ్స్ ఆడలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు టైఫాయిడ్ వచ్చి నేను ఆడలేకపోయాను, పేషెంట్గా ఉండి.
హ్మ్.
అంతకుముందు ప్రైజులు ఇస్తుంటే ఫస్ట్ ప్రైజ్ Babu Mohan అనగానే పోయి తీసుకునేది. దిగుతుంటే ఇంకెందుకు దిగుతావులే, అన్ని ప్రైజులు నీకే కదా, ఈయనే ఉండు అనేవాళ్ళు. ఆ సెకండ్ ప్రైజ్ ఫలానా, థర్డ్ ప్రైజ్ ఫలానా, మళ్ళీ ఇంకొక గేమ్, కబడ్డీ ఫస్ట్ ప్రైజ్ Babu Mohan ఈయనే ఉండేది తీసుకునేది.
<laughs> హ్మ్. హ్మ్.
వాలీబాల్ ఫస్ట్ ప్రైజ్ బాబు, అట్లా ఉండేది.
హ్మ్. అదే అన్నిట్లో ఫస్టే.
అలా స్టూడెంట్గా ఫస్టే, గేమ్స్ అండ్ స్పోర్ట్స్లో ఫస్టే, ఎంప్లాయీగా ఫస్టే.
హ్మ్.
ఎంప్లాయీగా కలెక్టర్ దగ్గర నుంచి Babu Mohan ఎక్కడయ్యా, Babu Mohan ఎక్కడయ్యా ఉండేది అప్పుడు కూడా.
ఆఖరికి I mean మూవీస్‌లోకొచ్చిన తర్వాత ఇక్కడ ఫస్టే.
ఇక్కడ అంతే ఫస్టే.
పాలిటిక్స్‌లోకెళ్తే అక్కడ ఫస్టే. <laughs> అప్పటికి ఇప్పటికి ఎప్పటికి ఆ ఫస్ట్ మంత్రిగా.
మంత్రిగా నాకు మార్కులు వేశారు, మార్కులు పెట్టారు సీఎం గారు చంద్రబాబు గారు.
హ్మ్. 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 ఓహ్!
ఆన్లైన్లో మార్కులు పెట్టారు.
హ్మ్.
నాకు మార్కులు ఏందో తెలుసా? పెర్ఫార్మెన్స్ 97.4
హ్మ్. 97.4ఆ?
పెర్ఫార్మెన్స్, మంత్రిగా నా పనితీరు.
హ్మ్. ఏపీ, తెలంగాణ.
ఏపీ తెలంగాణ. ఒకరోజు నెల్లూరులో ఉంటే ఒకరోజు ఆదిలాబాద్లో ఉండేది, ఒకరోజు విజయనగరంలో ఉంటే తెల్లారి ఇంకెక్కడో ఉండేది.
హ్మ్. కొంచెం ఈ ఎలక్షన్స్‌లోకి వెళ్ళిన దగ్గర నుంచి, I mean ఈ పొలిటికల్‌గా బిజీ అయిన దగ్గర నుంచే కొంచెం సినిమాలకు గ్యాప్ ఇచ్చారనుకోవచ్చు కదా!
అని కాదు, మినిస్టర్ అయినాక నేను చేయకూడదు,
ఓహ్! మినిస్టర్ అయిన తర్వాత చేయకూడదా?
అదే గ్యాప్ నాకు.
ఓకే.
మినిస్టర్ ఉన్నంతకాలం చేయకూడదు, చేయొద్దు అన్నారు గట్టిగా.
హ్మ్. హ్మ్.
అప్పుడు కొంచెం గ్యాప్.
దగ్గర దగ్గర సార్ 36 భాషల్లో నటించారా?
అన్ని భాషల్లో,
ఆ!
ఒరియా గిరియా ఏ అట్లా కూడా నా డబ్బైనాయి నా సినిమాలు.
అసలు అది కాదు సార్. 4, 5 భాషల్లో నటిస్తేనే చాలా గొప్ప ఇప్పుడు ప్రెజెంట్. పాన్ ఇండియా స్టార్స్ అనేస్తున్నారు. మీరు ఎప్పుడో పాన్ ఇండియా స్టార్‌ని మించిపోయారు కదా అసలు.
ఎప్పుడో.
ఎప్పుడో. <laughs> ఆ!
కానీ మనం చెప్పుకొని అహంభావాలు ఏదో స్టైళ్ళు అవి ఉండవు.
హ్మ్.
Simple Babu Mohan, simple boy.
హ్మ్. హ్మ్. ఎంత ఎదిగినా గానీ, ఆ మనిషిలో కొంచెం గూడా గర్వం గానీ, ఎక్కడా గూడా మీరెప్పుడు ఎవరి దగ్గర చూపించరు.
దానివల్ల
ఎవరు ఫోను చేసినా, ఎవరి ఇంటికొచ్చినా, ఆ హాస్పిటాలిటీ గానీ, ఎవరు కాల్ చేసినా రెస్పాన్స్ గానీ అంతే ఉంటది గదా!
అంతే ఉండాలి కదా. ఎందుకంటే
కొంచెం.
మనిషి చనిపోయినా కూడా మిగిలేది గదే.
హ్మ్.
మంచోడు,
హ్మ్.
చాలా మంచితనం గలోడు, సింప్లిసిటీ గలోడు, అందరితో బాగుండేవాడు అనేదే మిగులుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మ వాడ దరిద్రం వదిలిపోయినారా పోయిండా పోనీ అనిపించుకొని చచ్చిపోతే మన మనిషి జన్మకి మనం అన్యాయం చేసినట్టు.
హ్మ్.
వాడా భలే మంచోడురా అనిపించుకుంటే మనిషిగా మనం పాస్ అయినట్టు. అది నేను నా గుండెల్లో దాచిపెట్టుకుంటుంది. అందుకనే ఎక్కడ
చిరంజీవి గారు లాంటి వాళ్ళు గూడా మీరు కనబడ్డారంటే గబగబా హగ్ చేసుకోవడం, రెండు చేతులతో పట్టుకోవడం.
బాగా.
అసలు ఎప్పటి నుంచి సార్ ఈ అనుబంధం ఎప్పటి నుంచి?
అయ్యో, బిగినింగ్ నుంచే.
From the beginning. మొన్న గూడా మీరు వెళ్లి ఇలా పట్టుకోగానే చెయ్యి గబగబా మిమ్మల్ని దగ్గరకు తీసి అది చూసి.
అవును, నన్ను బాగా లైక్ చేస్తాను.
హ్మ్.
చిరన్న చిరన్న అంటాను.
సార్ మొత్తం అంతా బావుంది. మాకు చాలా ఇష్టమైన Babu Mohan గారు కామెడీ క్యారెక్టర్స్ చేస్తూ ఒక పక్కన హీరోగా చేశారు. కొన్ని మూవీస్‌లో విలన్‌గా కూడా చేశారు.
అవును.
ఆ విలనిజం కూడా ఏంటంటే మమ్మల్ని నవ్వించే విధంగానే ఉండేది గానీ విలన్ అంటే ఏదో కఠినంగా, కర్కోటంగా అలా కాదు.
<laughs>
బట్ అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటి అంటే మీ సాంగ్స్‌లో మేము చిన్నప్పటి నుంచి విన్న ఫేవరెట్ సాంగ్స్ కొన్ని ఉంటాయి. సిల్క్ స్మిత గారితో 'బావల సయ్య' సాంగ్ కానివ్వండి, డిస్కో శాంతి గారితో కొన్ని సాంగ్స్ కానివ్వండి. డిస్కో శాంతి గారు మీరు చాలా హిట్స్ ఉన్నాయి మీకు.
చాలా ఉంది.
చాలా హిట్స్ ఉన్నాయి. అండ్ ఎస్పెషల్లీ సౌందర్య గారితో బయట వర్షం పడుతుంది, వెదర్ అంతా చల్లగా ఉంది.
<laughs>
ఇలాంటి వర్షం చూసినప్పుడు మాకు గుర్తొచ్చే సాంగ్.
అవును.
ఎలా సార్ అసలు సౌందర్య గారు అప్పట్లో అప్పుడప్పుడే వచ్చి చాలా తొందరగా ఎదిగిన ఒక మంచి హీరోయిన్, ఒక మంచి మనిషి.
అవును.
సో అలాంటి ఆర్టిస్ట్ మీతో వర్క్ చేయడం అసలు మీ ఇద్దరికి ఎలాగా అంత స్క్రీన్ మీద అంత అద్భుతమైన కెమిస్ట్రీ ఎలా కుదిరింది అసలు?
అదంతా దేవుడిదే.
హ్మ్.
కలపటం ఆయనే కదండి, ఇవ్వటం కూడా ఆయనే.
హ్మ్. ఓకే.
అంతే కదా. ఫలానోడు ఏదో అవ్వాలని అంటే దేవుని ఆశీర్వాదం ఉండాల్సిందే కదా.
ఇది విన్నాను సార్. ఇది ఎంతవరకు నిజమో నాకు తెలీదు. నేను ఒక సందర్భంలో వినడం జరిగింది. ఒక థియేటర్‌లో 1 ఇయర్ పాటు ఆ మూవీ కంటిన్యూగా రన్ అయిందంట.
అవును.
కేవలం ఈ సాంగ్ చూడడానికే థియేటర్‌కొచ్చేవాళ్ళని చెప్పేసి విన్నాను.
అవును, నిజమే.
నిజమేనా? ఎక్కడ సార్ అది?
నేను వెంకటేశ శ్రీనివాసులు, అంటే వెంకటేశ శ్రీనివాస్ ఒకటే కంపౌండ్లో.
శ్రీనివాస. ఓకే. ఆ! ఓకే. హ్మ్.
నేను అంటే చాలా థియేటర్స్లో ఆడింది, కానీ నేను చూసింది శ్రీనివాసులు.
హ్మ్. హ్మ్.
నేను నాకు హైదరాబాద్లో ఉన్న అంటే నేను మా షూటింగ్లు ఎట్లుండేదంటే ఒకరోజు హైదరాబాద్, ఒకరోజు తిరుపతి, ఒకరోజు వైజాగ్, ఒకరోజు మెడ్రాసు, ఒకరోజు అట్లుండేది.
హ్మ్.
ఎక్కడికి పోయినా 4-5 షూటింగ్లు, ఎక్కడికి పోయినా 4-5 షూటింగ్లు.
హ్మ్.
నా డేట్ని బట్టి షూటింగ్ పెట్టుకునేవాళ్ళు అక్కడ.
హ్మ్.
ఆ టైంలో హైదరాబాద్లో ఉన్న రోజు మాత్రం ఏదో ఒక రకంగా పోయి థియేటర్ ముందు నాకు కటౌట్లు, ఆ గొడుగులతోటి సౌందర్యాన్ని పెద్ద పెద్ద ఫోటోలు పెట్టారు కదా.
హ్మ్. అసలు ఆ స్టైలు మీరు ముందు నడవడం, ఆవిడ వెనకాల నడవడం, అసలు మీరు ఆ క్యాప్‌ని అటు ఇటు ఆడించడం, అసలు ఏమన్నా స్టైల్‌గా మెయింటైన్ చేసేవాళ్ళా?
<laughs> నా సాంగులు ఏయన్నా చూడండి మీరు.
ఆ!
ఇప్పుడు మాయలోడి సినిమాలో కామెడీ అని డాడీ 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 మరి అనుకుంటూ చేసే క్యారెక్టర్.
ఎందుకు, ఏమిటి, ఎలా?
అలాంటిది మళ్ళీ సాంగ్ కాడికి వచ్చేసరికి చూడండి, అసలు ఎక్కడ కమెడియన్ కనపడ్డు.
అస్సలు మాకు అక్కడ పెద్ద పెద్ద హీరోలు కనిపించారు. నేను ఏమైతే రివీల్ చెయ్యను, కానీ ఆ నడిచే నడకలో కానీ అసలు నాకు చాలా పెద్ద హీరోస్ కనపడేవాళ్ళు. ఈయన ఏంది అసలు ఏంటి అంటే అప్పుడు తెలియదు, కానీ సార్ ఇప్పుడు ఆ సాంగ్స్ చూస్తుంటే అర్థమవుతూ ఉంటది అసలు ఏమన్నా పర్ఫార్మెన్స్, అసలు ఎంత ఇంత మంచి ఆర్టిస్ట్, అసలు ఇండస్ట్రీకి ఎంత మంచి ఆర్టిస్ట్ దొరికారు అనిపిస్తుంది మిమ్మల్ని చూసినప్పుడు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.